Welcome to C M D News. మేమైతే మా CMD NEWS బృందం అందరం కూడా లైవ్ అప్డేట్స్ ఇవ్వడానికి పోతున్నాం. అవేంటి అంటే, అయితే గత రెండు రోజులుగా కురుస్తున్న ఫెంగల్ తుఫాన్ ఈ నెల్లూరు వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో ఆ పెద్ద పెద్ద వర్షాల పెద్ద పెద్ద గాలులతో అయితే వర్షం అయితే వీస్తుంది. అయితే ఈ ఈ లైవ్ అప్డేట్ మీకు తుమ్మలపెంట తీర ప్రాంతం ఎలా ఉంది, అయితే వర్షాలు ఎలా పడుతున్నాయి, తుమ్మ తీర ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతం ఎంత అలలు ముందుకొచ్చాయి, ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందనేది మీకైతే లైవ్ అప్డేట్స్ ఇవ్వడం కోసం అయితే వెళ్తున్నాం మేము.
గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా అయితే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ వర్షానికి ఆ వాతావరణ శాఖ అయితే ఫెంగల్ తుఫాను అని నామకరణం చేయడం జరిగింది. అసలు ఆ వర్షానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా CMD NEWS బృందం నుంచి అన్ని కూడా క్లియర్ కట్ గా మీకు తెలియజేయడానికి అయితే మేము ఇప్పుడు స- తుమ్మలపెంట సముద్ర తీరానికి వెళ్ళడం జరుగుతూ ఉంది. అక్కడ వెళ్ళి కూడా మీకు అన్ని క్లియర్ కట్ గా అన్ని చూపిస్తాము. అసలు సముద్రం ఎందుకు ముందుకు వచ్చింది, అక్కడ పరిస్థితి అంతా కూడా సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాము. ప్రస్తుతానికైతే ఆ, మధ్యాహ్నానికి అయితే తీరం దాటనుంది ఫెంగల్ తుఫాను. ఆ లైవ్ అప్డేట్స్ అన్ని కూడా మీకు ఖచ్చితంగా చ- చూపించడానికి మేమైతే ప్రయత్నం చేస్తాం.
తుఫాన్ కారణంగా గత రెండు రోజులు కురుస్తున్న భారీ వర్షాలు నేపథ్యంలో ఈ రోజు కావలి రూరల్ మండలం తుమ్మలపెంట సముద్ర తీర ప్రాంతంలో సీఎండీ బృందం పర్యటించింది. ఇక్కడైతే ఇక్కడ పర్య పరిస్థితులు మొత్తం పర్యవేక్షిస్తూ ఇక్కడ మా రిపోర్టర్లు ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందించేందుకు మా రిపోర్టర్లు ఇక్కడ దివ్య అలాగే కామాక్షి ఇద్దరు రిపోర్టర్లు కూడా ఎప్పటికప్పుడు మీకు లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఈ రోజు ఈ ఈ వర్షాకాలం అంతా కూడా ఏ ఏ టైంలో ఏ పరిస్థితి జరిగినా ఏ ఎలాంటి సిచ్యువేషన్ జరిగినా కూడా మీకు లైవ్ అప్డేట్ ఇచ్చేందుకు మా CMD NEWS బృందం ఎప్పటికప్పుడు లైవ్ లో అందుబాటులో ఉంటుంది. ఈ రోజు దీన్ని ఇక్కడ తుమ్మలపెంటలో ఉన్న ఇక్కడ పరిస్థితిని మీకు తెలిపేందుకు ఇక్కడ ఉదయాన్నే సిఎండి బృందం ఈ తీర ప్రాంతానికి వచ్చి సముద్ర తీర ప్రాంతానికి వచ్చి ఇక్కడ మొత్తం ఇక్కడ పరిస్థితిని చూపించారు. అలాగే ఇప్పుడు చూస్తే మీరు ఎన్నడూ లేని విధంగా సముద్రం సుమారు ఆరు ఏడు మీటర్ల ఎత్తున ఆ అలలైతే చూడండి ఎంత హైట్ లో ఆరు ఏడు మీటర్ల ఎత్తున అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. అలాగే సముద్రం ఆ చాలా అంటే నూట యాభై అడుగులు ముందుకు వచ్చింది. ఈ రోజు ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా నూట యాభై అడుగులు ముందుకు రావడంతో ఈ రోజు పడవలు మొత్తము అలాగే వలలు బోట్లు మొత్తం ఒడ్డు చేర్చుకున్న పరిస్థితి. ఎవరిని మత్స్యకారులు కూడా సముద్రానికి వేట వెళ్ళొద్దని చెప్పేసి గత రెండు రోజులుగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే అధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఎలాంటి పరిస్థితులు ఎక్కడ నా మత్స్యకారులు తీర ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని చెప్పేసి అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తే అక్కడికి ఆ ప్రాంతానికి వెళ్ళి చూడాలని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేస్తారు. అదేవిధంగా ఈ మరి కొంత విషయం చెప్పేందుకు ఇక్కడ మనతో పాటు కామాక్షి రిపోర్టర్ కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
గత రెండు రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఫెంగల్ తుఫాన్ అనేది అల్పపీడనం నుంచి అతి భారీ వర్షాలుగా మారి అతి తుఫానుగా మారి అయితే మనకి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ వర్షంలో మనం తడుస్తూనే ఉన్నాం. అయినా సరే సిఎండి బృందం ఈ కావలి కావలికి సంబంధించి నెల్లూరుకి సంబంధించి కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మా CMD NEWS బృందం అయితే ఇక్కడికి వచ్చేసి ప్రజలకి లైవ్ అప్డేట్స్ ఇవ్వడం కోసం కూడా ఇక్కడ మనకి కష్టాలు అయితే పడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎంతో అప్రమత్తంగా ఉండి ఈ తుఫాను వల్ల జరిగే నష్టాలన్నిటిని కూడా ముందుగానే మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే గమనించి వాళ్ళైతే నెల్లూరుకు కూడా రావడం జరిగింది. అయితే సముద్రం అయితే చాలా ముందుకు రావడం జరిగింది. దాదాపుగా ఒక నూట యాభై అడుగులు అయితే ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మనం అయితే ఒకసారి గమనించవచ్చు, చాలా పెద్ద పెద్ద ఆకాశాలు అయితే ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. సముద్రం అయితే ఎంతో ముందుకు వచ్చేసింది. మత్స్యకారులు కానీ ఎవరైనా సరే ఇక్కడ ఇక్కడికి వచ్చే టూరిజంలు కానీ ఎవరిని కూడా ఇక్కడ అధికారులు అయితే అనుమతించడం లేదు. ఇప్పటికే నెల్లూరుకి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అనేవి చేరుకున్నాయి. ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఏ చిన్న సమస్య వచ్చినా సరే పోలీసులు కానీ ఇంకా ఆ దీనికి సంబంధించిన బృందాలు కానీ ఎన్నో బృందాలు అయితే ఇక్కడికి ఇక్కడికి ఎవరు కూడా రాకుండా ప్రత్యేక జాగ్రత్తలు అనేవి అయితే తీసుకుంటూ ఉన్నారు. మనం ఒకసారి కనుక గమనించినట్లయితే మీరు ఒకసారి గమనించండి సముద్రాన్ని. ఇదివరకు సముద్రం ఏ విధంగా ఉండేది, తుమ్మలపెంట సముద్రం అనేది ఏ విధంగా ఉండేది అయితే మీకు తెలుసు. ఇప్పుడు కనుక ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒకసారి గమనించండి, సముద్రపు అలలు అనేవి ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. ఎంతో ఆ రాకాశాలు అనేవి వస్తూ ఉన్నాయి. సముద్రం కూడా ఎంతో ముందుకు వచ్చేసి ప్రజలను అనేది కూడా భయపెట్టడం జరుగుతూ ఉంది. చాలా వరకు కూడా ఆ అలలు వస్తూ ఉన్నాయి. మధ్యాహ్నానికి కానీ అయితే ఈ ఫెంగల్ తుఫాను అలలు అనేవి గత రెండు రోజులుగా పడుతున్న వర్షానికి వాతావరణ శాఖ అయితే ఫెంగల్ తుఫాను గా నామకరణం చేయడం జరిగింది. ఈ ఫెంగల్ తుఫాను ఈ మధ్యాహ్నానికి అయితే తీరం దాటనున్నట్టుగా మనకి అధికారులు అయితే చెప్పున్నారు. ఈ ఫెంగల్ తుఫాను కారణంగా చాలా మంది ప్రజలైతే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే విధంగా మనం ఇప్పుడు సముద్రం చూసుకున్నా సరే అదే విధంగా చిన్నపిల్ల తల్లులుగా అయితేనేమి, గర్భిణీ స్త్రీలు అయితేమి, ముసలి వాళ్ళు అయితేనేమి, మత్స్యకారులు అయితేనేమి, ఇంకా వర్షం కారణంగా ఎవరైతే ఎఫెక్ట్ అవుతారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకొని ఇంట్లో నుంచి బయటికి రాకుండా అయితే ఉండాలని చెప్పి అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మనకి కావ్య కృష్ణ మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే ముందుగా రెండు రోజుల ముందుగానే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదే విధంగా ఎవరికి ఏ అవసరం ఉన్నా కానీ ఈ వర్షాలకైతేనేమి, ఈ తుఫాన్కైతేనేమి ఎవరికి అవసరం ఉన్నా సరే సచివాలయ సిబ్బందిని కానీ, పోలీసు వ్యవస్థను కానీ, టీడీపీ అధికారులను కానీ ఎవరినైనా సహాయం తీసుకోవచ్చు. అదే విధంగా టీడీపీ అధికారులను కానీ సచివాలయ సిబ్బందికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే సార్ అయితే ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని అయితే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇదివరకు అయితే మీరు ఒక్కసారి ఆ విగ్రహాలను అయితే గమనించండి, నేను మీకు చూపిస్తాను. ఆ విగ్రహాలను అయితే చూడండి. ఇదివరకు ఈ విగ్రహాలు అనేవి చాలా ముందుకు ఉండేవి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ విగ్రహాలు అయితే కొట్టుకొని వచ్చి అక్కడ ఉండడం జరుగుతుంది. ఈ సముద్రాన్ని కన్నా మనం ఒక్కసారి గమనించినట్లయితే చూడండి, అసలు ఎంత కసి మీద ఉందో చూడండి. అయితే మధ్యాహ్నానికి కూడా తీరం దాటున్నట్టుగా వాతావరణ శాఖ వారైతే మనతో చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ఇప్పటికే ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. అదే విధంగా మీరు ఒకసారి గమనించినట్లయితే అక్కడ బోట్లని మీకు ఒకసారి చూపిస్తాను. బోట్లను కూడా మత్స్యకారులు ఎంతో జాగ్రత్తగా పైన పైన అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ ఈ బోట్లు అయితే ఇదివరకు ఇక్కడ నేను నిలబడున్న ప్రదేశంలో అయితే ఉంటూ ఉండేవి. ఇక్కడ సముద్రం ఉన్న పరిస్థితిని మత్స్యకారులు అయితే గమనించి బోట్లను కూడా చాలా ఎత్తు ప్రదేశంలో అయితే పెట్టడం జరిగింది. అదే విధంగా వలలను వలలైతేనేమి ఇంకా ఆ వేటకు సంబంధించిన ప్రతి ఒక్క సామాను కూడా ఎంతో జాగ్రత్తగా పెట్టుకోవడం జరిగింది. అంటే మత్స్యకారులు కూడా ఇలా ఈ సముద్రం చూసి భయపడిన సందర్భాలు అనేవి ఉన్నాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మీరు ఒకసారి గమనించ ఈ విగ్రహాలన్నింటిని కూడా పూజించి సముద్రాన్ని సముద్రాన్ని కూడా పూజించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ విగ్రహాలన్నీ కూడా ఆ ఎక్కడ కొట్టుకోపోతాయన్న భయంతో మత్స్యకారులు అయితే విగ్రహాలన్నీ తెచ్చేసి ఈ గట్టును పెట్టడం జరిగింది. తుఫాన్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ఒకసారి మీరు ఒకసారి మీరు నన్ను గమనిస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది గాలి అనేది ఆ ఎంత మోతాదులో వీస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పటికే గాలి చాలా వేగంతో అయితే వస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ తుఫానికి అప్రమత్తంగా ఉండి ప్రత్యేక శ్రద్ధ అనేవి తీసుకోవాలి. ఫెంగల్ తుఫాన్ గా అయితే నామకరణం చేయడం జరిగింది. ఈ ఫెంగల్ తుఫాన్ ప్రజల్లో అయితే ఫికర్ అయితే పుట్టిస్తూ ఉంది. ఫెంగల్ ఫికర్ అని చెప్పని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక ఫియర్ అనేది ప్రజల్లో వచ్చేసింది, ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుందో అని చెప్పడని. ప్రతి ఒక్కరు కూడా ఈ తుఫాన్ వల్ల ఇదే గత కొంతకాలంగా అంటే ఒక నెల నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ గత కొంతకాలంగా మనం అయితే గమనించినట్లయితే దాదాపు ఒక నెల నుంచి కూడా ఒక నెల్లూరు జిల్లాని రెండు తుఫాన్లు అయితే అటాక్ చేయడం జరిగింది. అదే విధంగా ఇది రెండో తుఫాన్ అన్నమాట. రెండో తుఫాన్ అనేది దీని పేరు వాతావరణ శాఖ ఫెంగల్ తుఫాన్ గా అయితే నామకరణం చేసిందని చెప్పి నేను ముందే చెప్పున్నాను కదా. ఈ ఫెంగల్ తుఫాన్ అయితే ప్రజల్లో భయాన్ని అయితే పుట్టిస్తూ ఉంది. మీరు కనుక ఒకసారి గమనించినట్లయితే ఆ అయ్యప్ప స్వాములందరూ కూడా భజన చేసుకొని అవన్నీ కూడా ఆ భజనకి సంబంధించిన సామాన్ అంతా కూడా ఇక్కడ కలపడం జరిగింది. ఆ సామాన్ అంతా కూడా ఈ తుఫాన్ యొక్క తీవ్రత వల్ల ఇదంతా కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే ఈ భజనకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా ఇక్కడంతా ఆ పడిపోయి ఉంది. మీరు ఒకసారి గమనించవచ్చు. అదే విధంగా ప్రత్యేకంగా చెప్పదలిచింది ఏంటి అంటే మన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి సార్ చెప్పిన చెప్పినట్టు కానీ, లేదా వాతావరణ శాఖ చెప్పినట్టు కానీ, లేదా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చెప్పినట్టుగా కానీ ఏంటంటే ఫెంగల్ తుఫాన్ అనేది భయంకరమైన తుఫాన్ గా రూపు మార్చుకుంది. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ తుఫాన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు అనేవి పడకుండా, ఏదో ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా టీడీపీ కార్యకర్తలను కానీ, లేదా సచివాలయానికి కానీ, లేదా ఆ పోలీసు వ్యవస్థను కానీ సహాయం అడిగి తీసుకోవచ్చని చెప్పనైతే ఆ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా తల్లులు, గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు, మత్స్యకారులు, ఇంకా రైతులు, వీళ్ళందరికీ కూడా పెద్ద సమస్య అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మత్స్యకారులు అయితే వేటకు వెళ్లకుండా ఆకలి కేకలు అనేవి వేస్తూ ఉన్నారు. మామూలుగా వాళ్ళకి మామూలుగా ఆ సముద్రం మీదకి వెళ్ళి వేటకు వెళ్ళి ఆ చేపలను తెచ్చి అమ్ముకుంటేనే వాళ్ళకి జీవనాధారం అనేది గడుస్తూ ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు అనేది అసలు చూసుకున్నట్లయితే ప్రాణం ఒకటి నిలబడితే చాలు అన్నట్టుగా ఉంది ఈ పరిస్థితి అయితే. మనకి ఇక్కడ మనం ఒకసారి మీరు గమనించినట్లయితే ఒక్కసారి అటు చూడండి, సముద్రం అనేది ఎంత పెద్దగా ఉందో, దాదాపు నూట యాభై అడుగులు అయితే ముందుకు వచ్చేసింది. అదే విధంగా సముద్రం అనేది ఆరేడు అడుగుల ఎత్తు వరకు కూడా పెరిగింది. ఇక్కడ మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఈ బయట నుంచి చూస్తుంటేనే మనకి ఇంత భయం వేస్తుంటే మత్స్యకారులు అయితే ఏకంగా దాని లోపలికి వెళ్ళి అక్కడున్న ఆ మత్స్య సంపదనంతా కూడా బయటికి తీసుకురావాల్సి ఉంటుంది. ఆ ఆ అవకాశం అనేది లేకుండా ఇప్పుడైతే సముద్రం అనేది ఉంది. ఖచ్చితంగా ఆ మత్స్యకారులు అయితే మటుకు సముద్రం మీదకి వేటకైతే వెళ్ళ వెళ్ళకూడదని చెప్పి అధికారులు అయితే స్పష్టంగా తెలియజేశారు. రైతులు కూడా ఈ వర్షాలకి సంబంధించి ఎంతో ఇబ్బందులు అనేవి పడుతూ ఉన్నారు. ఎంతో కాలంగా ఆ సరిగా వర్షాలు లేక వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సకాలంలో వర్షాలు కురిసాయి అని చెప్పి సంతోషపడేలేపు ఈ రెండు తుఫాన్లు కూడా అటాక్ అవడం వల్ల కూడా మనకి ఈ రైతులు కూడా చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉన్నారు. వాళ్ళ నారు కూడా మునిగిపోతూ ఉంది. అదే విధంగా పంటలు పండించుకునే దానికి ఎన్నో రకాలైన ప్లానింగ్స్ అనేవి వాళ్ళు చేసుకొని ఉన్నారు. ఆ ప్లానింగ్స్ అన్ని కూడా ఆ దాదాపు రూపు మార్చిపోయినాయి అని చెప్పే చెప్పుకోవాలి. ఇదే వర్షం కనుక ఇలాగే కొనసాగుతుంటే కనుక చాలా పెను ప్రమాదం అయితే కూడా ఆ జరుగుతుంది అని చెప్పడని మా వాతావరణ శాఖ అయితే చెప్తూ ఉంది. అదే విధంగా రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. మనకి ఆ తూర్పు ప్రాంత వాళ్ళకైతే ఈ తుఫాను అనే తూర్పు ప్రాంతాలకైతే ఈ తుఫాను బెడద అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ తూర్పు ప్రాంతాలైన నెల్లూరు జిల్లా, చెన్నై, కావలి ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ఆ ఇలాంటి ప్రాంత ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా జాగ్రత్త వహించాలని చెప్పినైతే వాతావరణ శాఖ అయితే సూచించడం జరిగింది. ఆ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఆ అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ హరీష్ తోటి Kamakshi.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.